అమలు చేయాలి బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే ప్రవేశపెట్టాలి పార్లమెంట్లో. అమలు చేయాలి బీసీ రిజర్వేషన్ల వ్యతిరేకులారా, రిజర్వేషన్ల వ్యతిరేక శక్తులారా, ప్రవేశపెట్టాలి బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లును పార్లమెంట్లో వెంటనే.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, 42% రిజర్వేషన్
ఇవ్వాలి, అమలు చేయాలి బీసీలకు 42%.
జై బీసీ. సోదరులారా, బీసీ సోదరులారా, ఈ రోజు తీసుకున్న ఈ 18 తారీఖున తీసుకున్న బంద్లు కార్యక్రమము ఆర్ఎస్ఐ ఆధ్వర్యంలో తీసుకున్న నిర్ణయం ఇది. కానీ అన్ని కులాలు, అన్ని వ్యాపారస్తులు, ప్రైవేట్ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, అన్ని కుల సంఘాలు అందరూ కూడా మద్దతు తెలిపినారు. అందు గురించి 100కు 100% సక్సెస్ అయింది. కానీ ఈ బీసీలకు జరుగుతున్న అన్యాయం ఏంటంటే గత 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 సంవత్సరం నుంచి అణగారిన వర్గాలుగా మేము మిగిలిపోయినాం. రిజర్వేషన్లు వర్తించాయి ఏమి కాదు. కానీ ఈ రోజు గవర్నమెంట్ మాకు 42% రిజర్వేషన్ ఇస్తే దానికి హైకోర్టు స్టే ఇచ్చి ధనిక వర్గాలు హైకోర్టు పోయి స్టే తీసుకొచ్చాయి. కాబట్టి ధనిక వర్గాలకు పెద్ద శత్రువుగా మేము వాళ్ళని నిరసిస్తున్నాం. ఇప్పటికే కాదు, రేపటి నుంచి కూడా ఉద్యమం స్టార్ట్ చేస్తాం. సుప్రీంకోర్టు పోతాం, ఏడికైనా పోతాం. ఎన్నికల లోపల కూడా మా బీసీల మద్దతు ఉంటుంది. మా బీసీల తడాగా చూపిస్తాం. ఆర్ కృష్ణ యాదవ్ లోపల రేపు జరగబోయే ఇంకా కొన్ని కార్యక్రమాల లోపల మేము పాల్గొంటాం. మాతో పాటు బీసీ వర్గాలు అన్ని కూడా పాల్గొంటాయి, అన్ని కూడా సంఘాలు పాల్గొంటాయి. మీరందరూ కూడా సపోర్ట్ చేసేందుకు వ్యాపారస్తులకు, ప్రైవేట్ స్కూల్స్, అందరు జూనియర్ కాలేజీలకు అందరు కూడా మా బీసీ జేసీ తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్తాను.
పురస్కరించుకొని వికారాబాద్ లో ఈ బంద్కు సహకరించిన వ్యాపారస్తులు, విద్యా సంస్థలు, అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడికి విచ్చేసి బంద్లో పార్టిసిపేట్ చేసి బంద్ను దిగ్విజయం చేసిన సందర్భంగా అన్ని పార్టీల వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బీసీ వ్యతిరేక అందరి బీసీలకు అనుకూలం అంటూనే బీసీలను మోసగిస్తున్నారు. అలాంటి వారిని గుర్తించి వారిని పాతాళానికి తొక్కాల్సిన అవసరం ఉంది. బీసీ మేధావులారా, మేల్కొండి. ఇప్పటికైనా మన బీసీలకు అన్యాయం చేసే వారిని గుర్తించి వారిని తొక్కాల్సిన అవసరం ఉందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇక్కడ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
రాష్ట్రాలు చూస్తున్నా ఈ బంధు తెలంగాణ రాష్ట్రంలో వికారాబాద్ జిల్లాలో అయితే అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు ఈ బీసీ బంద్కు మద్దతుగా వచ్చినాయి. సంతోషకరమైన విషయమే. నిజంగా బీసీలకు దక్కాల్సిన వాళ్ళ జనాభా ప్రకారం ఎంపరికల్ డేటా సర్వే చేయించి ఆ డేటాను ఎక్కడ దాచుకున్నారు? మేమే బీసీల జనాభా ఎంతుంటే అంత రిజర్వేషన్లను నిజంగా కూడా అమలు చేయనప్పటికీ 42% రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ కూడా బీసీలు ఆమోదించారు, యాక్సెప్ట్ చేసిండ్రు. నిజానికి 60% పైన ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చారు. అందులో ముస్లింలను కలిపారు. భారతీయ జనతా పార్టీ ముస్లింలను 42% రిజర్వేషన్లలో కలిపిర్రు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇక నిజంగా కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళే ఉన్నారు కాబట్టి పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సిన అవసరం వస్తే వాళ్ళ చేతిలో మాటనే కాబట్టి ఆ 42లోకి వెళ్ళి ఆ 42లో నుంచి ముస్లింలను పక్కన తీసేసి వాళ్ళకు సపరేట్ క్లాజ్ పెట్టి రిజర్వేషన్లను ప్రకటించాల్సిన అవసరం పార్లమెంట్లో బిల్లు పెట్టి 9th షెడ్యూల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగ చిన్న పిల్లలకైనా కానీ తెలుస్తుంది, రాజ్యాంగ సవరణ చేయాలంటే మన దృఢ రాజ్యాంగంలో 2/3% మెజార్టీ ఉంటే పార్లమెంట్లో రాజ్యాంగాన్ని సవరణ చేసి పార్లమెంట్లో బిల్లు పెట్టే ఆ మెజార్టీ కావాల్సింది ఎంతనో చిన్న చిన్న పిల్లలకు కూడా తెలుస్తుంది. మరి పెద్ద పెద్ద మేధావులతోటి గంటకు కోటి రూపాయల వ్యయం వెచ్చించి న్యాయవాదులను పెట్టి ఈ బిల్లు సరైనది కాదని తెలిసినా కానీ వాళ్ళని పెట్టి వెచ్చించి కోర్టులో కొట్లాడుతున్నటువంటి ప్రభుత్వాలు ఇది సరైన బిల్లు కాదని మీకు తెలియదా? అసలు దీని ట్యాప్ ఎక్కడుంది? రాజ్యాంగంలో 50%కు లోబడి రిజర్వేషన్లు చెల్లయనే అంశం ఉన్నప్పటికీ రాజ్యాంగాన్ని సవరణ చేయాల్సిన అంశం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నదని తెలిసి మరి రాష్ట్ర ప్రభుత్వం నిజంగా వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే వీళ్ళు ఆమోదించిన బిల్లును వీళ్ళ పెద్దలు, పార్టీ పెద్దలు ఎవరైతున్నారో రాహుల్ గాంధీ వారి పైన ఒత్తిడి తెచ్చి పార్లమెంటులో వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అధికార పార్టీ మీద ఒత్తిడి తెచ్చి పార్లమెంటులో బిల్లు పెట్టే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు బిల్లు పెట్టకపోతే పార్లమెంట్లో మీరే ప్రైవేట్ బిల్లు పెట్టాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ పైన ఉంటుంది. మరి అదే భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి నాయకత్వం వహిస్తున్నటువంటి ఇద్దరు మంత్రులు ఉన్నారు, వాళ్ళ యంత్రాంగం ఉన్నది, వాళ్ళ వైఖరి ఏంది అసలు? ఇక్కడ ఉన్న బీసీల రిజర్వేషన్ల పైన మీకు చిత్తశుద్ధి ఉంటే మీ కేంద్ర ప్రభుత్వాన్ని పైన ఒత్తిడి తెచ్చి బీసీల న్యాయమైన డిమాండు, బీసీల ఓటు బ్యాంకు ఉన్నది మాకు అనాదిగా మమ్మల్ని గెలిపిస్తున్నారు అనే ఆకాంక్షతో ఉన్నప్పుడు బీసీ రిజర్వేషన్ల బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఇమీడియట్ గా బీసీలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి మా ఎంఆర్పీఎస్ తరఫున మా మందకృష్ణ మాదిగ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. మేము ఖచ్చితంగా బీసీల రిజర్వేషన్ న్యాయంలో వాటా ఏదైతున్నదో దాంట్లో ధర్మం ఉంది, న్యాయం ఉందని తెలియజేస్తూ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీల ఐక్యతకు, అదేవిధంగా 42% బీసీలకు రిజర్వేషన్ల పిలుపు మేరకే వికారాబాద్ జిల్లాలోని అన్ని పార్టీలకు ఈరోజు ఆర్ఎస్సీ నుంచి పిఎస్సి వరకు ఈరోజు అన్ని సంఘాలు, అన్ని పార్టీల నాయకులు ఈరోజు బీసీలకు ఐక్యత వచ్చినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో బీసీ కులగణన చేయడంతోనే అది కొంచెం బాగాలేదు కాబట్టి ప్రజాక్షేత్రంలో పెట్టాల్సినటువంటి బీసీ కులగణన మీరు దాగుడు మూతలు అన్నట్టు మీ దగ్గరనే పెట్టుకొని రహస్యంగా ఉంచినందుకు దాన్ని కోర్టు కొట్టివేసింది. కాబట్టి మీరు ఇప్పుడైనా సరే రాష్ట్ర ప్రభుత్వం మా బీసీ సోదరులను తప్పుపట్టకుండా మా బీసీ సోదరులను అభ్యర్థన మీరు పరిగణలోకి తీసుకొని సమయానుకూలంగా మీరు వ్యవహరించి కొంత సమయం తీసుకున్నా సరే ఖచ్చితంగా డెడికేటెడ్ కమిషన్ వేయండి, ఖచ్చితంగా దాన్ని చట్టం చేయండి. ఈ చట్టాన్ని మళ్ళీ అసెంబ్లీలో పెట్టి ఇక్కడ నుంచి పార్లమెంట్లో పెడితే అప్పుడు పార్లమెంటులో ఉన్నటువంటి మా బీజేపీ పార్టీ పక్షాన ఇక్కడ తెలంగాణ నుంచి 8 మంది, అటు బీజేపీ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి ఇంకో 8 మంది, వీళ్ళందరూ కూడా మద్దతు తెలిపితే అప్పుడు రాజ్యాంగ సవరణ జరిగి 9వ షెడ్యూల్లో పెడతారు. ఇది అసలు విషయము. దీన్ని ప్రక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు ఒక జీవో తీసుకొచ్చి కోర్టులు వేసి ఇక మేము మీ తరఫున కొట్లాడినాం, దీనికి వ్యతిరేకం వేరే పార్టీ వాళ్ళని వాళ్ళ మీద దొబ్బేస్తే ఇది సరైన పద్ధతి కాదని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
బీసీ సంఘాల పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ లోపల మరి బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ చాలా సక్సెస్ఫుల్ గా వికారాబాద్ లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కానీ, అన్ని కుల సంఘాలు కానీ, వ్యాపారస్తులు కానీ ఈ బంద్కు మద్దతు తెలిపారు. చాలా సంతోషం. ఇప్పుడు ఇక్కడ సంతోషపడవలసిన విషయం ఇంకొకటి ఉంది. ఉన్న అన్ని పార్టీలు కూడా బీసీలకు మద్దతు పలకడం జరిగింది. అది చాలా సంతోషం. కానీ ఆ రిజర్వేషన్ ఏదైతుందో ఆ రిజర్వేషన్ ఒక పద్ధతి ప్రకారంగా తీసుకెళ్లి అది సక్సెస్ అయ్యేటట్లు చేయాలి. కానీ తూతూ మంత్రంగా చేస్తే ఈ రకంగానే ఉంటది. మరి ఇంతకు ముందు కూడా చాలా సార్లు చాలా ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ఏదైతే బీసీలకు 42% బిల్లు చేసిందో దాన్ని చట్టబద్ధతతోని అమలయ్యే విధంగా ప్రయత్నం చేయాలి తప్పిస్తే జీవో రూపంలో ఇచ్చి ఎలక్షన్కి వెళ్ళడం, కోర్టు దానికి స్టే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ఇక్కడ అధికారంలో ఉంది, బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ అధికారంలో ఉంది. కాబట్టి బీసీ రిజర్వేషన్ అమలు కావాలంటే రెండే రెండు పార్టీలు అనుకుంటే ఈ రోజు అయిపోతుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టింది, అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి, సెంట్రల్ గవర్నమెంట్ బిల్లు కూడా పంపించింది. కానీ అక్కడ ఎందుకు పెండింగ్ ఉన్నది అనేది ఇప్పటికీ బీసీ సోదరులకు అర్థమైతలేదు. కానీ ఇది ఎవరో ఇక్కడ అనుకోని చేసేది కాదు, మళ్ళీ జీవోలు ఇచ్చి ఓట్ల పేరు మీద మోసం చేసేటువంటిది కాదు. ఇది చట్టబద్ధతతో వస్తేనే ఈ బీసీ రిజర్వేషన్ అనేటువంటిది అమలు అవుతుంది. ఎందుకు ఇది చెప్తున్నామంటే ఇంతకుముందు చాలా రాష్ట్రాలు కూడా జీవోల మీద ప్రయత్నం చేసి సక్సెస్ కాలేవు, వాళ్ళ కోర్టు కూడా కొట్టయింది. ఏకంగా మహారాష్ట్రలో అయితే ఎలక్షన్ జరిగిన తర్వాత వాళ్ళ పదవులు కూడా ఊడిపోవడం అనేటువంటిది జరిగింది. మరి మనం దేశం లోపల మొత్తంలో బీసీలకు రిజర్వేషన్ ఎక్కడ అమలు అవుతుందంటే అది తమిళనాడులో మాత్రమే అమలు అవుతుంది. మరి తమిళనాడులో ఎట్లా అమలు అవుతుంది? వాళ్ళు అక్కడ తమ యొక్క శాసనసభల బిల్లు పాస్ చేసి మరి పార్లమెంట్లో కూడా బిల్లు పాస్ చేసినందుకు మాత్రమే అమలు అవుతుంది. కానీ తూతు మంత్రంగా జీవోల ద్వారా ఇస్తాం, మేము అందరం పార్టీగా సపోర్ట్ ఉంటాం అంటే బీసీలకు న్యాయం జరగదు. ఎవరైతే చేసే స్థాయిలో ఉన్నారో, ఎవరైతే నిర్ణయాధికారం ఉన్నదో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని బీసీలందరికీ, ఎందుకంటే దేశంలో రాష్ట్రంలో ఎక్కువ జనాభా కలిగినటువంటి బీసీలందరికీ న్యాయం కావాలంటే ఎవరికైతే అధికారం ఉందో, ఈరోజు సెంట్రల్లో ఉన్న పార్టీ కావచ్చు, ఈరోజు స్టేట్లో ఉన్న పార్టీ కావచ్చు, వీళ్ళు నిర్ణయం తీసుకుంటే బీసీలకు 100% ఈ యొక్క 42% రిజర్వేషన్ అమలవుతుంది. ఇంకా దీన్ని ఇదే విధంగా తాత్పర్యం చేస్తే మున్ముందు బీసీ సంఘాలన్నీ పెద్ద ఉద్యమంగా మారి రిజర్వేషన్ అమలైన దాకా దినమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై బీసీ! ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్ లా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానని ప్రకటన చేసిండు. ఈరోజు బీసీలు ఇంత ఐకమత్యంగా 40 ఏళ్ల తర్వాత పోరాటం చేస్తున్నారంటే ఆ ఘనత రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. రేవంత్ రెడ్డి గారు బీసీల కోసం 42% రిజర్వేషన్ ఇస్తానని ప్రకటన చేసిన తర్వాత జీవో ఇచ్చి హైకోర్టులో జీవో ఆపేయడం జరిగింది, స్టే ఇవ్వడం జరిగింది. మన బీసీలందరూ కుల సంఘాలుగా విడిపోయి పోరాటం చేస్తారా లేకపోతే బీసీగా పోరాటం చేస్తారా? మన చేతనే ఉంది. ఒక్క కుల సంఘం ఒక్క తీరు, ఒక్క కుల సంఘం ఒక్క తీరు పోతే ఇది కాదు. మన అందరి కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. 1953లో బీసీల కోసం రిజర్వేషన్ చేయాలని చెప్పి పోరాటం చేస్తే అప్పుడు కాకా కమిషన్ వేయడం జరిగింది. 1973లో 27% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. బీపీ మండల్ కమిషన్ వేసి 27% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా 40 అప్పటి నుంచి ఇప్పటి వరకు 40 ఏళ్లకు ఇప్పుడు మన బీసీలలో ఐకమత్యం వచ్చింది. దీన్ని పొడగొట్టకుండా కులాలుగా విడిపోకండి, బీసీగా ఐకమత్యంగా పోరాటం చేయండి. ఈ రిజర్వేషన్ సాధించడం కోసం మనందరం కూడా ఈ రోజు బంద్ ప్రకటన చేసినాం. అన్ని పార్టీలు కూడా మనకు సహకరించినాయి. బంద్లో పాల్గొని మన బంధును దిగ్విజయం చేసినాయి. మన వికారాబాద్ అందరూ అన్ని సంఘాల వారు ప్లస్ వ్యాపారవేత్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ పెట్టిండ్రు. బస్ డిపో కాడికి పోయినా పొద్దున 4 గంటలకు వాళ్ళు కూడా బంద్ ప్రకటించారు. అన్ని కరెక్టే ఉన్నాయి. కానీ మనము ఇక ఈ రోజు బంద్ చేసి ఇట్లా వండుకుంటే కుదరదు. ఇక ముందు తెలంగాణ ఉద్యమంని ఏ విధంగా అయితే అప్పటి నుంచి 20 ఏళ్ళు పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నామో, మన బీసీల రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్ ని కూడా ఇక ముందు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి బీసీల రిజర్వేషన్ సాధించే వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ 2019లో 7వ తారీఖు నాడు పార్లమెంట్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% రిజర్వేషన్ ని 10% రిజర్వేషన్ ని ఒకటే రోజులో పార్లమెంట్ పాస్ చేసింది. 8వ తారీఖు నాడు రాజ్యసభలో పాస్ చేసింది. 10వ తారీఖు నాడు రాష్ట్రపతి దగ్గరికి బిల్లు పోయింది, రాష్ట్రపతి ఆమోదం తెలిపింది. మూడో రోజులల్లా మన బీసీలందరూ తెలివి తెచ్చుకొని వినాలే, మూడే రోజులల్లా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పాస్ అయిపోయింది. మనము 56% ఉన్నాం, అలా 42% అడుగుతున్నాం, ఎందుకు ఇస్తలేరు? మన అందరం కూడా తెలంగాణలో ఉన్న బీసీలందరూ హైదరాబాద్ పోయి ఒక్కరోజు 1 కోటి మంది ఖాళీ సప్పుడు చేయకుండా కూర్చుంటే ఆటోమేటిక్గా మనకు 42% రిజర్వేషన్ వచ్చేస్తుంది. మనం ఇళ్ళలో పండుకొని నాకు రిజర్వేషన్ వస్తలేదు వస్తలేదు అంటే ఎవరు ఇయ్యరు. అమ్మ అయినా సరే అన్న అడగంది అమ్మ అన్నం పెట్టది. పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. పెద్ద ఎత్తున బీసీలందరం కూడా పోరాటం చేసి రిజర్వేషన్ సాధించేంత అంతవరకు కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. జై బీసీ.